నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు టాపిక్ వచ్చేసి <clears throat> చాలామంది ఇప్పుడు రైతన్నలు ఎక్కడ దెబ్బతింటున్నారంటే అధిక ఖర్చులకు పోయి, అంటే ఇప్పుడు మేబీ నేను చెప్పేది చాలామంది రైతులకు యూజ్ అవుతుంది అనుకున్నా. మీకు ఈ వీడియో నచ్చితేనే చూడండి, లేకుంటే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. చాలామంది రైతన్నలకైతే యూజ్ అవుతుందన్నమాట. చాలామంది ట్రాక్టర్ ఓనర్లు కానీ ఇప్పుడు ట్రాక్టర్ కొత్తగా కొనాలనే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేసుకోండి. ఎందుకంటే మంచి ఇన్ఫర్మేషన్, నాకు దీనిలో ఎంత అనుభవం ఉందనేది ముఖ్యంగా తెలుపుకుంటాను. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లోన ఈ ట్రాక్టర్ అనేది పెద్ద తలకాయ నొప్పిగా మారిందనమాట. ఇది ఎందువల్ల? అలాగే ఇప్పుడు ట్రాక్టర్ ఎందుకు కొనాలి? ట్రాక్టర్ ఎందుకు కొంటారంటే ఫస్ట్ సేద్యం చేసుకోవడానికి, అలాగే ఏదో బాడుగులు వస్తాయి మనకు అంతో ఇంతో డబ్బు కలిసి వద్దని చాలామంది కొంటుంటారు. ముందుగా మనకు ట్రాక్టర్ అంటేనే ఊరికే పోయి దినం బాగున్నా పోదు తీసుకొని వచ్చి మనము ఇంటి దగ్గర పెట్టుకుంటే పని అయిపోదు. ఎందుకంటే చాలామంది డబ్బున్న రైతులు, డబ్బు లేని రైతులు ఈఎంఐ ద్వారా మనము బండ్లు అయితే కొనుగోలు చేస్తుంటాం. అప్పుడు ఏం చేయాలి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లోన? ఇప్పుడు నాకున్న అనుభవం ముందుగా మాట్లాడుకుందాం. నాకైతే ట్రాక్టర్ ఫీల్డ్ ఒక పదహైదు సంవత్సరాలు నేను ట్రాక్టర్గా ఓనర్గా ఉన్నాను. అయిన తర్వాత ఇంతకుముందు డ్రైవర్గాను ఒక మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలు చేశాను. అంటే టోటల్గా ఒక పదిహేడు సంవత్సరాలు అయితే ఈ ఫీల్డ్లో ఉన్నా, నా సొంతం పని చేసుకుంటూ అలాగే బయట పనులకి వెళ్తాను అనమాట. అయిన తర్వాత నాకు హెల్త్ ఇష్యూ ఇష్యూస్ రావడం వల్ల నేను దాన్ని వదిలేసి ఒక నాలుగు సంవత్సరాల కింద ఐదు సంవత్సరాల కింద అమ్మేశాను. ఎందుకు అమ్మాను అనేది కూడా ముఖ్యంగా తెలుపుకుంటాను. అది కూడా సెకండ్ పార్ట్ వీడియో కూడా తీస్తాను, ఎందుకు అమ్మాను అనేది కూడా. ఎందుకంటే నాకు మేజర్గా దాని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన అనమాట. అది వచ్చేసి నాకు హెల్త్ బా బాగాలేక పనులు లేక అమ్మేశాను అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు చాలామంది ట్రాక్టరు తీసుకోవాలనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలి? చాలామంది కొత్త బండ్లకు వెళ్తుంటారు అనమాట. కొత్త బండ్లకు అంటే ఇప్పుడు ట్రాక్టర్ కొత్తది కొనుగోలు చేస్తే ఒక టెన్ ఇయర్స్ అయితే మనతో ఉంటుంది, మనం దాని అప్పునైతే అంత లోపల కట్టుకోవచ్చని చాలామంది కొనుక్కుంటారు. ఇప్పుడు దాంట్లో హాస్పర్ పవర్టీ తీసుకుంటారు అనమాట. అంటే హాస్పర్ వచ్చేసి ఇప్పుడు నలభై ఐదు నుంచి యాభై హాస్పర్ల లోపల బండ్లు అయితే కొనుగోలు చేసుకుంటారు. అంటే నలభై నుంచి కూడా తీసుకున్నారు, అంటే ముప్పై తొమ్మిది ఆస్పర్ నుంచి కూడా కొన్నారు. అంటే మనం ఇక్కడికి వచ్చేపాటికి మెయిన్ కంపారిజన్ వచ్చేసి మనకు ముప్పై తొమ్మిది ఆస్పర్ నుంచి చాలామంది కొనుగోలు చేసుకున్నట్లయితే ఒక మాదిరి తూకం అయితే గుంజగలదనమాట. అదే ఎర్ర నేలలు ఉంటే గిన టూ సెవెన్ ఫైవ్ అంటే మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు ఆస్పర్ల లోపల బండ్లు కూడా చాలామంది తీసుకుంటారు. ఇవి తీసుకుంటే కాస్త మైలేజీ రావడం జరుగుతుందనమాట. అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు ఆస్పర్ల ట్రాక్టర్ అయితే తీసుకున్నట్లయితే మనకు ఇప్పుడు మహీంద్రా ఉంది. అయిన తర్వాత స్వరాజ్లోన మనం చూసుకున్నట్లయితే సెవెన్ టూ ఫైవ్ ఉంది అనమాట. ఇరవై ఐదు హార్స్ పవర్ నుంచి చాలా బండ్లు అయితే ఉన్నాయన్నమాట. మెయిన్గా అంటే ఇంచుమించు ఒక ఇరవై ఎనిమిది హార్స్ పవర్ నుంచి ఇరవై ఐదు హార్స్ పవర్ నుంచి కూడా ఉన్నాయి బండ్లు అయితే. ఇప్పుడు అంత ఐడియా లేదు కానీ ప్రజెంట్ అయితే అంత చిన్న బండ్ల నుంచి కూడా ఉన్నాయన్నమాట. ఇవి చిన్న బండ్లు కూడా చాలా రేట్స్ పడుతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే దరిదాపు ఐదు నుంచి ఆరు లక్షలు కొనుగోలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఇప్పుడు ట్రాక్టర్ ఒక్కటే కొంటే అయిపోయిద్దా? మనం చూసుకున్నట్లయితే మిగతా గెలం సామాన్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఐదు మడకలు తీసుకోవాలి. ఎండాకాలం చాలామంది తీసుకున్న టిల్లర్లు కానీ లేకుంటే గుంటకలు కానీ లేకుంటే గొర్రు కానీ ప్రతి ఒక్కటి కొనుగోలు చేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్క ఐటెం చూసుకోండి, మనకు మడకలు కానిలే గుంటకలు కానిలే చూసుకున్నట్లయితే ఏది తీసుకున్నా ఒక సెట్టు అంటే ఒక గుంటక ఒక మడక కొనాలంటే అరవై నుంచి డెబ్బై వేలు వెచ్చించాల్సిన పరిస్థితి. దాని వడ్డీ లెక్కేయండి ఒక సంవత్సరానికి ఒక రెండు రూపాయల కిరాయి లెక్కేసుకుని ఏడు రెండుల పద్నాలుగు అంటే పద్నాలుగు వేలు కట్టాల మీరు. అంటే నెలకు లెక్కేసిన ఏడు రెండుల పద్నాలుగు అంటే నా నెలకు పద్నాలుగు వందలు కట్టాల. అయిన తర్వాత ట్యాక్సెస్, మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఇప్పుడు డ్రైవర్తో, డ్రైవర్ అనమాట. డ్రైవర్ ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి, వాడికి సరిగా రాదు. సరిగా రాకున్నా కూడా ఏం చేస్తాడు వాడు, కాదు కాస్త కూస్తో వచ్చినోడు కూడా వస్తాడా డైలీ అంటే నువ్వు లక్షలు ఇవ్వు రాడనమాట. వాడితోనే పని. ఎందుకంటే టవాలు భుజాన్ని వేసుకొని వస్తాడు, వాడు ఎప్పుడు దొరుకుతాడో వాని కోసం వెయిట్ చేయాలి. నువ్వు పది లక్షలు బండి తీసుకోరా. ఇప్పుడు మీరు తీసుకోవాలనుకుంటే మీరు ట్రాక్టర్ కొనే ముందు మీరు ఎవరైనా రైతన్నులు ఆలోచన చేయండి. మీకు భూమి ఒక ముప్పై నుంచి ఇరవై ఎకరాలు పొలం పైనే ఉండాలి. అప్పుడైతే మీ సొంతం సేద్యమైనా చేసుకోగలరు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లోన మీరు అంత డబ్బులు పెట్టి మీరు మందు కొట్టే పంపులు తీసుకొని వచ్చి లేకుంటే మీకు గెలం సామాన్లు తీసుకొని వచ్చుకొని చాలా అప్పుల పాలు అయిపోతున్నారు. రైతులు ఇక్కడే నష్టపోతున్నారు అనమాట. తెచ్చేస్తే అది పడి ఉంటుందిలే మనం తీసుకొని పోవచ్చు, మనము అంత వస్తుంది వాడికి అంత వస్తుంది ఇంత వస్తుంది కాదు, వాడు ఏం చేస్తున్నాడు మెయిన్ అంటే పక్కన రైతన్న ఏం చేస్తున్నాడు బాగా ఆలోచన చేయండి. అప్పుడు మీకు క్లారిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. మీ డబ్బును ఊరికే వేస్ట్ చేస్తున్నారు ఎట్లా అనొచ్చు, మీరు డబ్బులు పోతున్నా కూడా అర్థం కాకుండా ఉందన్నమాట. ఇప్పుడు కొత్త బండ్లు తీసుకొచ్చుకున్నారు, తీసుకొచ్చేటప్పుడు మనం ముందునే క్యాల్కులేషన్ లెక్కేసుకోవాలి. ఒక సెకండ్స్ బండి తీసుకొచ్చుకోండి. ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై ఎకరాలు లేకుంటే యాభై ఎకరాలు ఉన్న రైతులు కూడా మనం బాగా చూసుకోండి, కొత్తగా తీసుకురారు ఎప్పుడన్నా కానీ. యాభై నుంచి అరవై ఎకరాలు ఉన్న రైతు కూడా సెకండ్స్ తీసుకుంటాడు. ఒకంటే రెండు లక్షల నుంచి మూడు లక్షలు వెచ్చించి దానికి గెలం సామాన్లు ఒక లక్ష రెండు లక్షలు పెట్టుకొని ఐదు లక్షలకు పూర్తి చేసుకుంటాడు. అదే కొత్త బండి తీసుకొచ్చినట్లయితే అప్పు చాలా మోసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఇవి ఎందుకు చెప్తున్నాను, ముఖ్యంగా చూసుకున్నట్లయితే నేను నష్టపోయాను. నేను చాలామంది రైతులతో మన్ననలు పొందుతున్నా. అంటే మీరు మా మన్నన ఇస్తుంటేనే నేను పొందుతున్నా. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చూసుకున్న వారికి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ధన్యవాదాలు. ఇక ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఫీల్డ్లో మనకు ఎలా ఉందంటే ఈరోజు మనం పనికి వెళ్తే గిన ఫుల్గా కూడా ఉండదు పని. బాగా చూసుకోండి. ఒక ఐదు నుంచి ఆరు ఎకరాలు లేకుంటే ఒక పది ఎకరాలు దొరికితే కష్టం. లేకుంటే గంటలు కొట్టేవాళ్ళు గంటలు చూసుకున్నట్లయితే మనకు ఏడు నుంచి అంటే ఏడు వందల నుంచి స్టార్ట్ అవుతుంది గంటకి, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు ఎక్కడో మహా. అంటే మనము ప్లవ్ వేసుకుంటే గిన, లేకుంటే రోటోవేటర్ వేసుకుంటే గిన, లేకుంటే గేజ్ వీల్ తిప్పితేనా ఈ పని ఉంటుందన్నమాట. దీనికి మనకు సామాన్లు అరుగుదల ఎక్కువగానే ఉంటుంది, టైర్ల అరుగుదల ఎక్కువగా ఉంటుంది, ఆయిల్ అరుగుదల ఎక్కువగా ఉంటుంది, డీజిల్ ఎక్కువగా పోతుంది. ఇవి పని చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు పనికి వెళ్తే గిన డబ్బులు ఇవ్వరు మెయిన్గా అనమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే తీసుకుని వచ్చి ఉద్దరకు తోలుకొని బుక్ రాసుకుంటారు. బుక్ రాసుకున్న తర్వాత అవి వసూలు చేయడానికే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మేబీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎలాగుందంటే ఈరోజు ఒక ఊర్లో నాలుగు నుంచి ఐదు ట్రాక్టర్లు ఉన్నాయనుకోండి, మనం ఒక సంవత్సరం తిరిగి చూసేపాటికి యాభైయో లేకుండా నలభయో కొనుగోలు చేస్తారు. ఎందుకంటే వీడు పనికి వెళ్తాడు కాబట్టి, వీడు సంపాదించుకుంటున్నాడు కాబట్టి ఏదో కాస్తో కూస్తో బాగా కనపడే కొద్దీ వీళ్ళు ఆశ పుట్టి ఎక్కువగా తెచ్చుకుంటారు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే కంతులు కట్టలేడు, గెల్లం సామాన్లకి డబ్బులు కట్టుకోలేడు, అవి కంతులు పట్టుకోబోతారు. అప్పుడు ఏమవుతుంది, మీరు కట్టిన అడ్వాన్స్ కూడా తిరిగి రాదనమాట. బాగా ఆలోచన చేయండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో మేము చెప్తున్నాను, కొత్తగా ఎవరైనా తీసుకోవాలనుకుంటే మెయిన్ అనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రాక్టర్లో మనం ఏది తీసుకుంటే బాగుంటుంది అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రాక్టర్లో మీరు సెకండ్స్ ఏమన్నా తీసుకోండి, అంటే మైలేజ్ వచ్చేవి చూసుకోండి. ఎప్పుడన్నా కానీ ముప్పై ఐదు ఆస్పర్ నుంచి నలభై ఆస్పర్ల లోపట్న బండి తీసుకోండి. ఎందుకంటే మీరు నలభై రెండు నుంచి నలభై నలభై నుంచి స్టార్టింగ్ చేస్తారు చాలామంది రైతులు. నలభై నుంచి నలభై ఐదు ఆస్పర్లు ఎక్కువగా రీచ్ చేసుకున్నారు. అంటే మీరు ఆ పెద్ద బండి తెచ్చుకున్నా ఒకటే బాడీగా ఉంటుంది, చిన్న బండి తెచ్చుకున్నా ఒకటే బాడీగా ఉంటుంది. ఏమంటే మనకు ఆ పెద్ద బండి తెచ్చుకుంటే లోతు దుక్కు చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు తెలిసి లోతు దుక్కులు ఎవరు పెద్దగా చేయటం లేదు, ఎందుకంటే ఫ్లవ్ వాడటం లేదు. చాలామంది ఈ మిరప వేసిన రైతులు తప్ప బయలుకు అంటే వర్షాధారంగా వేసుకున్న రైతులకు అంత పెద్ద అవసరం లేదు. ఎందుకంటే అవి సేద్యాలు చేసుకుంటే వెళ్ళిపోతాయి. ఒకసారి దున్ని ఒకసారి పాసుకొని మళ్ళీ ఒక రెండు సార్లు పాసుకొని విత్తుకుంటారు అనమాట. అది మనకు బాడీలో చాలా కలిసి వస్తాయన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకు నూనె మందు అంటే డీజిల్ పెట్రోల్ కూడా చాలా తక్కువ ఖర్చు అవుతుంది అనమాట. పెట్రోల్ అని ఎందుకు చెప్తున్నా అంటే మీరు బండి కూడా తీసుకెళ్ళాలి కాబట్టి అందుకనమాట. మీరు బైక్ వేసుకెళ్ళి అంటే ఇప్పుడు చాలామంది రైతులు టౌన్లో ఉన్న రైతులకైతే మీరు అక్కడే పట్టించుకుంటారు పెట్రోల్ పంప్ దగ్గర, కానీ ఇక్కడికి వచ్చేపటికి మళ్ళీ బండి కూడా తీసుకెళ్ళాలన్నమాట. ఇక ఇప్పుడు డీజిల్ అయితే మనం చూసుకోవచ్చు ఎనిమిది నుంచి ఏడు తొమ్మిది వరకు వచ్చే ట్రాక్టర్లు ఉన్నాయన్నమాట. అంటే రోడ్డు మీద అయితే ఇప్పుడు పెద్దగా ట్రాలీ వర్కులు కూడా పెద్దగా లేవు. ట్రాక్టర్ తెచ్చుకోవాలన్నా కూడా ట్రాలీ కూడా ఉండాలన్నా ట్రాలీ ఇప్పుడు రెండున్నర లక్షలు అయిందన్నమాట. ఒక ట్రాక్టర్ మెయింటైన్ చేయాలంటే పూర్తిగా పదిన్నర లక్షల నుంచి పదకొండు లక్షలు పన్నెండు లక్షల లోపల అవుతుందన్నమాట ఫుల్గా తీసుకుంటే. ఇదే పన్నెండు లక్షలు వడ్డీ లెక్కేసుకోండి, సంవత్సరానికి వచ్చేసి మీకు రెండు లక్షలు వడ్డీ అవుతుంది. అదే రెండు లక్షలకి మీరు పని చేయించుకోవచ్చు. ఉన్న రైతులు ఉన్న ట్రాక్టర్తోనే ఉపయోగించుకున్నట్లయితే బాగుంటుందన్నమాట. ఏదో గడ్డి పడినప్పుడు ఒకటి కాస్త మనము ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, కానీ అంతకు మించి మనము రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నప్పుడు బాడీలే తోలాలా, మనం ట్రాక్టర్ తెచ్చుకోవాలంటే పెద్ద ఇబ్బంది అవుతుందన్నమాట. దీనిపైన నెక్స్ట్ వీడియో కూడా తీస్తాను, ఎందుకంటే నా అనుభవం కూడా మీకు పంచుకుంటాను అనమాట. ఎందుకంటే చాలామంది రైతులకి ఇన్ఫర్మేషన్ అవుతుంది అనమాట. చాలామంది ఇప్పుడు కొనాలని చూస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఐదు పది ఎకరాలు ఉన్న రైతు దీన్ని తీసుకోవాలన్న సింటమ్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీరు పది ఎకరాలకి ఎంత ఇస్తున్నారు, ఇప్పుడు మీరు సరిగ్గా బాడీకి కడుతున్నారా, మీరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లోనూ మీరు టయానికి ఇస్తున్నారా వాళ్ళకి, వాళ్ళు తీసుకున్న తర్వాత బాగుపడ్డారా, అది బాగా ఆలోచన చేసుకోండి. అంతేగాని వాడికి అంత వచ్చింది వీడికి అంత వచ్చింది అనేది కాదు. ఇంతకుముందు మనం రైతులు చూసుకున్నట్లయితే గత పది పదిహేను సంవత్సరాల కిందట ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్కడికి వచ్చేపాటికి మా నాన్న వాళ్ళు ఉండేటప్పుడు అప్పుడు ఊర్లోకి వచ్చేసి ఒక రెండు నుంచి నాలుగు ట్రాక్టర్ల మించి ఎక్కడ ఉండలే. ఇప్పుడు ఏ ఊరన్నా ఎత్తుకోండి నలభై యాభై ట్రాక్టర్లు ఉన్నాయి. అంటే సామాన్లు వేసుకొని ఊరిని ఇంటి దగ్గర ఉంటాయి, పనికి వెళ్తే ఎక్కడా వెళ్ళటం లేదు. ఇప్పుడు మందు పంపు ఒక్కడు బిగించాడంటే నాలుగు వస్తాయి మూడు సాయంత్రానికి. అది బాగా ఆలోచన చేసుకోండి. అది కూడా మనం ఒకరికొకరు పోటీ చేసుకొని మనం చాలా తక్కువ రేట్లకు పోయి చాలా ఇబ్బందికరంగా చేసుకున్నారు. అవి కూడా డబ్బులు వస్తున్నాయంటే డబ్బులు కూడా రావటం లేదు. ఎందుకంటే మీరు బాగా ఆలోచన చేసుకోండి. ఒక సారి దున్నిన రైతు మళ్ళీ నీ దగ్గరికి వస్తాడన్న సెంటెన్స్ అయితే ఎక్కడ లేవు. అందుకే మీరు ట్రాక్టర్ కొనుగోలు చేసేటప్పుడు కూడా బాగా ఆలోచన చేసి కొనుగోలు చేయండి. ఫస్ట్ మీరు దాంట్లో అనుభవం ఉన్న ట్రాక్టర్ వాళ్ళని కనుక్కోండి, కనుక్కున్న తర్వాతే మీరు కొనుగోలు చేసుకోండి. అంతేగాని వాడికి అంత వచ్చింది వీడికి ఎంత వచ్చిందని ఇప్పుడు మిర్చి కదా ఇప్పుడు పంట పండించుకుంటే వాడికి అంత వస్తుంది ఇంత వస్తుందని మిరప నాటేసుకున్నట్లు మీరు ట్రాక్టర్లు కూడా తెచ్చి ఇంటితో పెట్టుకోవద్దండి. చాలా నష్టాలు అయితే ఎదుర్కొంటారు. ఎందుకంటే ఇది చాలా ఏరియాలలో చూస్తున్నా. నాకైతే నిన్న ఒక ఆయన వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయడం జరిగింది. అన్న ట్రాక్టర్ ఏది కొంటే బాగుంటుంది, ఆయనకున్న ఐదు ఎకరాలు పొలం ఉందంట, ఓ రెండు లక్షలు డబ్బులు ఉన్నాయి, నేను తీసుకుంటే బాగుంటుంది అనేది. ఆ పని ఎలాగుందంటే ఆయనకి ఒక యాభై ఎకరాలు దున్నితే అయిపోతుంది. అంటే ఐదు రోజుల పని కూడా లేదు మనకు సీజన్ వచ్చిందంటే. దున్నేటప్పుడు ఒక పది రోజులు పదహైదు రోజులు పని, పాసేటప్పుడు ఒక పది రోజులు పదహైదు రోజులు పని. ఆ మనము ఒక నెల పనికి పన్నెండు నెలలు తిప్పలు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకున్న డబ్బును మీరు ఎక్కడ వెచ్చించుకున్నట్లు వేరే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అంతేగాని వాళ్ళకు వస్తుంది కదా వీళ్ళకి వస్తుంది కదా అని మీరు తొందరగా మీ డబ్బును తీసుకుని వెళ్ళి మళ్ళీ ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళేం ఆ రోజు బాగుంటుంది, కొత్త బండే ఇస్తారు. అదేం చేస్తావు, కొత్త బండి తీసుకొని వచ్చి కూడా రెండు రెండు నెలలు లేకుంటే మూడు నెలలు మనకు మళ్ళీ రీ రీస్టార్ట్ కంతులు కట్టాలా, లేకుంటే ఒక సంవత్సరం రెండేళ్ళ తర్వాత పాతగిలుతుంది బండి. బండికి ఏం వాల్యుయేషన్ అనేది పెరగదనమాట. ఒక ఇయర్ తీసుకున్న తర్వాత ఇయర్ని బట్టే మనకు కొనుగోలు అనేది స్టార్ట్ అవుతాయి అనమాట. అప్పుడు కంతులు కట్టుకోలేక లాస్ట్కి బండి పిక్కొని పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది రైతులు అయితే ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ గురించి అయితే ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో కన్నా మీకు నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియో కూడా కంటిన్యూషన్ అయితే తీస్తాను, ఎందుకంటే చాలామంది రైతులకు యూజ్ అవుతుంది అనుకున్నా. మీకు యూజ్ అయింటేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.